Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ శ్రీజాని. నేనైతే ఈరోజు యూట్యూబ్ గురించి ఒక చిన్న video అయితే చేయాలనుకుంటున్నాను. అందుకే ఈ video పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసి video అయితే ఓపెన్ చేసి ఉంటారు కదా. అసలు యూట్యూబ్ అంటే ఏమిటి, యూట్యూబ్లో ఏం చేస్తే ఏమవుతాము అన్నదైతే కొన్ని చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ తెలుసుకోవాల్సిందంటే ఏంటంటే, యూట్యూబ్లో అస్సలు వేరే వాళ్ళ వీడియోస్ అనేవి పెట్టకండి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి అది మాత్రం కంపల్సరిగా తెలుసుకోవాల్సిన విషయం అనమాట. వేరే వాళ్ళ వీడియోస్ పెడితే ఏమవుతుందో కూడా నేను ఇప్పుడు మీకు చెప్తాను. వేరే వాళ్ళ వీడియోస్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి వ్యూస్ వస్తాయి, వాచ్ టైం వస్తుంది, అంతా మనకి కావాల్సిన సబ్స్క్రైబర్స్ వస్తారు, అన్నీ వస్తాయి. కానీ మానిటైజేషన్ అన్నది అవ్వదు. మానిటైజేషన్ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, మనీ రావన్నమాట. మనం చేసేది ఎందుకు? మనీ కోసం అనమాట. యూట్యూబ్ వీడియోస్ అనేవి మనం ఏం ఖాళీగా ఉండి చేయట్లేదు కదా. అలాంటివి మీ ఓన్ కంటెంట్తో అయితే చేయండి. మీరు సపోజ్ ఇప్పుడు డ్యాన్స్ చేయాలనుకుంటే డ్యాన్స్, అలాగే కుకింగ్ అయితే కుకింగ్, అలాగే ఇంకా మీకు నచ్చినవి, మీకు నచ్చిన కంటెంట్ అనమాట. కామెడీ చేయాలంటే కామెంట్, అలా మీకు నచ్చిన కంటెంటే మీ యూట్యూబ్లో అయితే షేర్ చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ పాయింట్ వచ్చేసి వ్యూస్ రావడం లేదని అయితే చాలామంది ఛానల్ ఒక్క video పెట్టి అలాగే 2 వీడియోస్ పెట్టి స్టాప్ చేసేస్తూ ఉంటారు. అలా స్టాప్ అయితే చేయకండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, ఖచ్చితంగా యూట్యూబ్లో అనేది సక్సెస్ అవుతారు. నాకు తెలిసిన విషయం అయితే ఇదే, ఖచ్చితంగా అయితే సక్సెస్ అవుతారు. ఓన్ కంటెంట్ పెట్టి మీరు అన్నీ నీట్గా చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. వేరే వేరే వాళ్ళ వీడియోస్ అయితే అస్సలు కాపీ చేయొద్దు, కాపీ రైట్స్ వస్తాయి. అలాగే మ్యూజిక్ కూడా షేర్ చేయొద్దు అనమాట. అంటే చాలామంది వేరే వాళ్ళ మ్యూజిక్ ఆన్ చేసుకుని వాళ్ళ వీడియోస్ పెట్టి అలా చేస్తూ ఉంటారు. అవంతా టైం పాస్కే అనమాట. మానిటైజేషన్ అయితే అస్సలు అవ్వదు. నెక్స్ట్ వచ్చేసి మినిమం రోజుకి ఒక video అయినా పెట్టడానికి ట్రై చేయండి. రోజుకి కంపల్సరిగా ఏదో ఒక టైంలో ఒక video పెట్టండి. అలాగే నేను కొన్ని టిప్స్ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. video కింద కామెంట్స్ వస్తే మాత్రం అస్సలు రిప్లై ఇస్తూ ఉండండి. ఎందుకంటే మీకు కామెంట్స్కి కూడా వ్యూస్ పెరిగే అవకాశం ఉంటుంది. ప్రతి వీడియోకి పెరుగుతుందని అయితే నేను చెప్పను, కానీ ఏదో ఒక వీడియోకి అయితే ఖచ్చితంగా కామెంట్స్ ఉన్న video viral అవుతుంది. నాకు జరిగింది కాబట్టి నేను ఈ విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి యూట్యూబ్లో ఖచ్చితంగా మనీ అయితే వస్తుంది. దానికి మానిటైజేషన్ అయితే కంప్లీట్ అవ్వాలి. మానిటైజేషన్ కంప్లీట్ అవ్వడానికైతే 1000 సబ్స్క్రైబర్స్ అలాగే 4000 వాచ్ టైం అయితే కంప్లీట్ అవ్వాలన్నమాట. ఇంకా ఇలాంటి video మీకు ఎలా అనిపించిందో అయితే కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఒపీనియన్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఎలా video చేశాను అనేది కామెంట్ చేయండి. బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే నాకు సరిగ్గా రాలేదన్నమాట, అందుకే వాయిస్ ఓవర్ ఇచ్చి చేస్తున్నాను అనమాట. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ వల్ల చాలా నాకు మోటివేషన్గా ఉంటుందన్నమాట. Please subscribe.